మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అని చెప్పారు. చాలా మంది ఈ అభిషేకం చేయిస్తూ ఉంటారు పిల్లల పేరు మీద లేదంటే తల్లిదండ్రుల పేరు మీద.
అవును,
అయితే ఈ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం విశిష్టత గురించి కొంచెం తెలియజేయండి. అలాగే ఎవరెవరు చేయించుకుంటే ఎటువంటి సమస్యలు తొలగిపోతాయి అనేది ఒకసారి వివరించండి.
తప్పనిసరిగా నాన్న. ఇక్కడ శివుడు శుభాశుభాకారకుడు. మనం ఇప్పటికీ కూడాను పల్లెటూర్లలో చూడండి, ఎవరైనా దహనానికి వెళ్ళి వస్తే వాహకులు కావచ్చు, అంటే మోసిన వాళ్ళు కావచ్చు, దహనానికి తోడు వెళ్ళినటువంటి వ్యక్తులు కావచ్చు, స్నానం చేసి శివాలయంలో ఉండేటువంటి అఖండాన్ని దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తారు.
దీపం
దీపం దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తారు. అంటే అక్కడ శ్మశానం నుంచి వస్తున్నటువంటి నెగిటివ్ ఏదైతే ఉందో అదంతా కూడా అక్కడే వదిలిపెట్టేసి వెళ్ళిపోవడం శివదర్శనం. అంటే శ్మశానానికి వెళ్ళి వచ్చినటువంటి దోషాలు కూడా హరించేటువంటి శక్తి శివుడికి ఉంటుంది. అలాగే ఇప్పుడు శివాలయంలో అర్చకులు చనిపోతే అఖండం ఉంటుంది కదా, దీపారాధన ఇరవై నాలుగు గంటలు వెలుగుతూనే ఉంటుంది శివాలయంలో. అఖండం నుంచి కర్పూరం వెలిగించుకొని వచ్చి ఆ కర్పూరం జ్యోతితో వీళ్ళ చితి దహన సంస్కారాలు చేస్తారట.
శివాలయ అర్చకులకి అవును,
అంటే శివుడితో సమానమే వాళ్ళు కూడా. కాబట్టి అఖండం నుంచి వెలిగించినటువంటి కర్పూరం తీసుకొచ్చి దాంతో దహన సంస్కారాలు చేస్తారు. అంత గొప్ప స్థాయి అర్చకుడికి, దేవాలయంలో ఉండేటువంటి అర్చకులకు ఉంటుంది. అంటే లేచినప్పటి నుంచి శివుడే కదా ఆయనకి
శివారాధనలోనే ఉంటారు కాబట్టి
కదా. అందుకని అలాగే ఇంకోటి ఏంటంటే నాన్న, ఇప్పుడు నవగ్రహాలు అంటే ప్రతి దేవాలయాల్లో ఉంటున్నాయి కాబట్టి కమర్షియల్ గాడ్స్ అయిపోయారు వాళ్ళు. కమర్షియల్ గాడ్స్. శని ఉంటేనే భయంతో మనం గుడికి వెళ్తాం, లేకపోతే వెళ్ళాం. స్వామివారి మీద భక్తి కంటే నవగ్రహాల మీద ఉండేటువంటి భయం ఎక్కువ. అందుకనే నవగ్రహాన్ని ముట్టుకోరు కూడా చాలామంది. అమ్మో ముట్టుకుంటే ఆయన ఏదో వచ్చేస్తాడని ముట్టుకోరు, దూరం. అది మంచి పద్ధతే, దూరంగా ఉండడం. శనీశ్వరుడికి నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కుని ఇంట్లో ఇళ్ళకి వస్తూ ఉంటారు. అక్కడ కూడా భయమే, భక్తి కాదు. భక్తి అయితే కాళ్ళు ఎందుకు కడుక్కుంటారు? అవునా? దోషం పోయింది, అంతేకాకుండా అక్కడ నువ్వులన్నీ కాళ్ళ కంటుకుంటున్నాయి, అవి ఇంటికి వస్తే దోషం వస్తుంది అని ఒక భయంతో కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. ఎప్పుడు కూడాను దేవాలయాలకు ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కుంటే ఏ రకమైనటువంటి పుణ్యం మనకు రాదు. నవగ్రహాలు కూడా యాని కాని పాపాని జన్మాంతర కృతాని చ, జన్మాంతరంలో చేసినటువంటి పాపాలను ఏవైతే ఉన్నాయో మొత్తం పోయి మంచి పుణ్యం రావాలని ప్రదక్షిణానికి పరమార్థం.
అంతేనా? అంటే మిగతా ఆలయాల్లో మీరు అన్నట్టు కరెక్టే కానీ శనిగ్రహానికి తిరిగినప్పుడు కూడా కాళ్ళు కడుక్కోకుండానే రావాలంట.
శని ఈశ్వరుడు ఆయన, అవునా? ఈశ్వర శబ్దం కలిగినటువంటి గ్రహాలు ఏమన్నా ఆయన ఒకటి తప్పితే, అవునా? నల్ల నువ్వులు కాళ్ళ కంటుకుంటున్నాయి మన ఇంటి దాకా తెచ్చుకోవడం భయం అనుకుంటే నవగ్రహాలు మొట్టమొదటిగా నవగ్రహాలు ప్రదక్షిణ చేస్తాం మనం, అవునా? కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తాం, నవగ్రహాలు ప్రదక్షిణ చేస్తాం. ఆ తదుపరి ప్రధాన ఆలయం ఏదైతే ఉంటుందో ఈ ప్రధాన ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసినప్పుడు కాళ్ళకుండే నువ్వులు మొత్తం పోతాయి కదా, ఇంటికేం వస్తాయి? రావుగా, పుణ్యమే వస్తుందిగా.
అప్పుడు పాదాలు కడుక్కోకపోయినా ఏం పర్వాలేదు,
ఇప్పుడు ఏదైనా క్షేత్రాలకు వెళ్తే డైరెక్ట్ మన ఇంటికి ఎందుకు రావాలంటాం? పుణ్యాన్ని తీసుకొని ఇంటి దాకా వస్తున్నామనే కదా.
మన ఇంటికే పుణ్యం రావాలి. అవును,
మరి మన దగ్గరలో ఉండేటువంటి గుళ్ళో కూడా దేవతలు ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి పుణ్యం తెచ్చుకుంటున్నామనే కదా.
అంతే కదా.
దేవతల గమనం సైతం నవగ్రహాల ఆధీనంలో ఉంటాయి.
ఈ నవగ్రహాలు మొత్తం పరమేశ్వరుడి ఆధీనంలో ఉంటాయి. కాబట్టి పూర్వకాలంలో కేవలం శివాలయంలో మాత్రమే నవగ్రహాలు ఉండేవి. ఇప్పుడు ఆ తర్వాత విష్ణాలయం లేదు, ఆంజనేయ స్వామివారి గుడి లేదు, అమ్మవారి గుడి లేదు, ఏ గుడైనా నవగ్రహాలు ఉండాలి. ఉంటేనే భక్తులు వస్తారు. మరి దేవాలయ పోషణ కావాలంటే కూడా భక్తులు రావాలి కదా, అది ఉంటే భక్తులు వస్తారు, దేవాలయం పోషణ జరుగుతుంది. భయంతో వస్తున్నారు. ఓ మాట చెప్పానంటే మీరు చూడండి, విడి రోజుల్లో కంటే శనిత్రయోదశి వచ్చిందంటే ఇక శనీశ్వరుడి మీద అమితమైన ప్రేమ పుట్టుకొస్తుంది జనాలందరికీ. ఆ దీపాలు తీసుకెళ్ళి ఆయన నెత్తిన పెడుతుంటారు, ఆయన పక్కన పెడుతుంటారు, కాలుస్తుంటారు, ఒళ్ళు కాలుస్తుంటారు, అన్ని నువ్వులు, నూనె, నల్ల వస్త్రాలు, ఎక్కడ లేని ప్రేమంతా పుట్టుకొస్తుంది, ఆయన మీద వేస్తుంటారు. ప్రేమ కాదు, పాడు కాదు, భయం.
భయం అంటే ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి కదా గురుగారు.
సమస్యని ఒక మాట చెప్తాను నాన్న. ఇప్పుడు మీరున్నారు నాన్న, మీరుంటే మీతో నాకు అవసరం ఉంది, ఎప్పుడో ఒక్కసారి నాకు అవసరమైనప్పుడు పది సంవత్సరాల తర్వాత మీకు ఫోన్ చేస్తే ఎలా ఉంటుంది? ప్రతినిత్యం మిమ్మల్ని పలకరిస్తుంటే ఎలా ఉంటుంది? ప్రతినిత్యం మిమ్మల్ని పలకరిస్తూ ఉంటే నా అవసరం నేను చెప్పకుండా మీకు తెలుస్తుందా లేదా?
గుర్తుపడతారు. అవును, కరెక్టే.
మరి గ్రహాలు కూడా అంతే కదా నాన్న, దేవతలు కూడా అంతే కదా నాన్న. మనకు అవసరమైనప్పుడు మాత్రమే, మనకు బాధ కలిగినప్పుడు మాత్రమే ఆ గ్రహాన్ని పట్టుకుని తిరిగేదానికంటే ప్రతినిత్యం ఆ గ్రహాన్ని పట్టుకుంటూ ఉంటే గ్రహాలు మనల్ని పట్టుకోవు కదా కదా.
అనుగ్రహిస్తాయి
మరి అది తెలుసుకోకుండా ఏం చేస్తామంటే ప్రత్యేకమైనటువంటి రోజు శనిత్రయోదశి పోవాలి, శనీశ్వరుని ఎత్తిన నూనె పోయాలి. నిజంగా ఇప్పుడు మనం స్నానం చేస్తాం నాన్న, ఫస్ట్ నీళ్లు పోసుకుంటాం, సబ్బు రుద్దుకుంటాం, మళ్ళీ స్నానం నీళ్లు పోసుకుంటాం. శనీశ్వరుడికి అట్లా ఉండదు, పోగానే నువ్వులు నూనె పోస్తాడు, అంటే డైరెక్ట్ సోప్ పెట్టేస్తాడు అంతే, బట్ట వేసేస్తాడు, నువ్వులు వేసేస్తాడు. అసలు ముందు స్నానం చేయాలి, స్నానం చేయించాలి, నువ్వులు నూనె పోసిన తర్వాత విగ్రహాన్ని అలానే ఉంచగలుగుతాం, తప్పు కదా.
తర్వాత కూడా మళ్ళీ వాటర్
ఇప్పుడు వండి మీద సబ్బు వేసుకొని మనం నీళ్లు పోసుకోకుండా బయటకు రాలేం కదా మనం, ఇది కూడా అంతే కదా.
వదిలేస్తాము. కరెక్ట్.
కాబట్టి ఏదైతే ఉందో తైలాభిషేకం చేసే ముందు, చేసిన తర్వాత కూడా శుభ్రంగా స్నానం చేసి చేయించిన తర్వాతనే మనం వస్త్రం అనేది ఇవ్వాలి. కాబట్టి నవగ్రహాలు ఉండేది శివాలయంలో. నవగ్రహాల ద్వారా ఉండేటువంటి ప్రతికూల పరిస్థితుల్లో నుంచి వచ్చేటువంటి ప్రతి బాధకి నివారణ ఎవరు కారకమవుతున్నారు అంటే ఈశ్వరుడు కారకమవుతున్నాడు. అందుకనే పుట్టినప్పుడు శాంతులు చేసేటప్పుడు శివాలయాల్లో చేస్తూ ఉంటారు, శివాలయంలో అభిషేకం చేయిస్తాం తప్పనిసరిగా, అవునా?
అవును.
ఏదైనా గృహప్రవేశాలు ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకున్నప్పుడు తప్పనిసరిగా మనము నవగ్రహాలు తర్వాత ఈశ్వరుడికి అభిషేకం చేసుకుంటాం.
నవగ్రహాలు.
దాంతో పాటుగా అంటే నవగ్రహాలు ఎక్కడుంటే అక్కడ ఈశ్వరుడు ఉండాలి, అసలు ఒక మాట చెప్పాలంటే దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాగే నిజంగా సంవత్సరీకాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత కూడా వ్రతం చేసుకుంటారు, అభిషేకం చేసుకుంటారు. దీంతో పాటు ఇంకా గొప్ప లక్షణం ఏంటంటే మనం చేసేటువంటి మనిషి చనిపోయిన తర్వాత చేసేటువంటి దశదిన కర్మలు అని చెప్పి ద్వాదశ కర్మలు, దశదిన కర్మలు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈ దశదిన కర్మల్లో కూడా పదవ రోజున రుద్రపారాయణ చేయిస్తారు, అంతవరకు జరిగినటువంటి దోషాలు ఏమైనా పోవడం కోసం. అంటే శివుడికి అభిషేకం చేసేటువంటి మంత్రాలు. అంటే ఇక్కడ ఏంటి, శుభానికి అశుభానికి, పుట్టుకకి మరణానికి, మధ్యలో జీవనానికి అన్నిటికీ పరమేశ్వరుడే కారకుడవుతున్నాడు, పరమేశ్వరుడు అనుగ్రహమే కారణమవుతుందని చెప్పడమే చెప్పడం.
ఆయనకి ఈ మహాన్యాస ప్రభుకి ఏకాదశి రుద్రాభిషేకం కావచ్చు, ఏకరుద్రాభిషేకం కావచ్చు, ఏదైనా ఒకటే చెప్తానా, మనం వంద లీటర్ల పాలు పోసామా? కాదు. పోసిన రెండు చుక్కల నీళ్ళైనా ఒక చెమ్మడి నీళ్ళైనా మనస్ఫూర్తిగా చేశామా లేదా? పరమేశ్వరుడు మీద ప్రేమతో భక్తితో చేశామా లేదా? లేకపోతే ఏముంది నాన్న, దేనివల్ల ఉపయోగం ఉంటుంది మనకి? యాగం చేస్తాం, యాగం ఆర్భాటం కోసం చేస్తే ఏం ఉపయోగం ఉంటుంది? అవునా?
కరెక్ట్.
ఇప్పుడు మనం మన ధర్మంలో కూడా అనేక రకాల వ్రతాలు, నోములు, హోమాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. హోమంలో కూడా చూడండి, మనం వస్తువులు వేస్తూ ఉంటాం కొన్ని, అవునా? దాంట్లో వస్తువులు వేస్తూ ఉంటాం. దానివల్ల దాన్ని ఏమంటారు అంటే, ఇప్పుడు తత్పురుష విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహ అని చెప్పి పిలుస్తూ ఉంటాం, మంత్రం చదువుతూ ఉంటాం. చదివినప్పుడల్లా స్వాహ అన్నప్పుడల్లా పదార్థాలు వేస్తూ ఉంటారు. దాంట్లో కూడా ఒక మంచి గొప్ప లాజిక్ ఉంటుంది. హోమం చేసేటప్పుడు అగ్నిదేవుణ్ణి మనం ఆహ్ ఆహ్వానం చేస్తాం, ఆవాహన చేసి ఆయన చక్కగా అలంకరించి ఆయన కావాల్సినటువంటి పూజలన్నీ చేసిన తర్వాత మనం ఏ దేవత హోమం చేస్తున్నామో ఆ దేవత హోమాన్ని ఏ ద్రవ్యంతో చేస్తున్నామో ఆ దేవత ద్రవ్యాన్ని ప్రధాన హోమాలు అంటారు. ఆ హోమం చేస్తాం, ప్రధాన ఆహుతి అంటాం. అవి చేసిన తర్వాత హోమం చేస్తూ ఉంటాం. దీంట్లో అగ్నిదేవుడి భార్య పేరు స్వాహ.
స్వాహాదేవి.
స్వాహాదేవి, స్వధాదేవి అని ఇద్దరు ఉంటారు. స్వధ అనేటువంటి శబ్దాన్ని అశుభకార్యాలు ఎక్కువ వాడుతుంటారు. స్వాహ అనేటువంటి శబ్దాన్ని శుభ అశుభ కార్యాలు రెండిట్లో వాడుతూ ఉంటారు.
శుభ.
ఇప్పుడు మా ఆవిడ పేరు పది మందిలో ఉన్నప్పుడు పిలిచినప్పుడు నేనేం చేస్తా, ఇట్లా చూస్తానా లేదా? అవునా?
అవును,
స్వాహ అన్నప్పుడల్లా అగ్నిదేవుడు నోరు తెరుచుకొని చూస్తూ ఉంటాడట మనం ఇచ్చేటువంటి పదార్థం కోసం, స్వీకరిస్తూ ఉంటాడు.
స్వీకరిస్తారు.
ఇక్కడేంటి, చేయించుకునేటువంటి ఎవరైతే భక్తుడు ఉంటాడో వాడి మనస్సు ఇక్కడ ఉంటేనే బ్రాహ్మడు చెప్పేటువంటి మంత్రంలో స్వాహాకారం వినపడుతుంది. వాడి చిత్తం ఎక్కడుందనేది వాడి ఇచ్చేటువంటి పదార్థం ద్వారా అగ్నిదేవుడికి తెలుస్తుంది. స్వాహ అన్నప్పుడల్లా పదార్థం వేస్తాడు. వాడి మనసు ఇక్కడ లేకపోతే వేస్తూనే ఉంటాడు.
వేడు కంటిన్యూగా వేడు.
క్యాటరింగ్ వాడికి ఫోన్ చేయి, వాడికి ఫోన్ చేయి, వీడి ఇదే ఉంటుంది.
అవును. అవును.
అవునా? అలా కాదు కదా. భగవంతుడు కోరుకున్నది ఏంటి, అక్కడ కూడా శ్రద్ధ. మనం ఎంత ద్రవ్యం ఏం ద్రవ్యం ఇస్తున్నా అనేది కాదు, శ్రద్ధ చూపడం కోసం అనేది భౌతికమైనటువంటి పదార్థాలతో చేస్తున్నటువంటి హోమం తప్పితే భగవంతుడు కోరుకునేటువంటిది ముఖ్యంగా అగ్నిదేవుడికి ఆహారం కూడా నెయ్యే నాన్న, వేరే ఏం లేదు. దేవానామాద్యం ఆహారో, దేవతల ఆహారం ఏంటి అంటే ఆద్యం నెయ్యి. ఆ స్వాహ అన్నప్పుడల్లా అది అందిస్తున్నామా లేదా అనేటువంటిది అగ్నిదేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. అగ్నిదేవుడు సంతృప్తి పడితే, స్వాహాకారం విన్నప్పుడల్లా పదార్థం ఇస్తే సంతృప్తి పడితే అగ్నిదేవుడు వెళ్ళి దేవతలకు చెప్తాడు, ఫలానా హోమం, ఫలానా గోత్రికులు, ఫలానా నామధేయులు ఈ సంకల్పం కోసం ఈ ద్రవ్యంతో మీ మంత్రాన్ని చదివి హోమం చేశారు, వాళ్ళకి కావాల్సినటువంటి అనుగ్రహాన్ని ఇవ్వండి అని చెప్పి అగ్నిదేవుడు చెప్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా చెయ్యం మనం.
అయ్యగారు పని మంత్రం చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటాడు, మనం వేస్తూ ఉందాం, అది చూస్తాం ఇది చూస్తాం, ఇది తప్పితే ఎన్ని ఎన్ని ద్రవ్యాలు వేస్తారు, ఎన్ని హోమాలు వేస్తారు? అవునా?
అవును.
మనం చేసుకున్నటువంటి వ్రతాలు కానివ్వండి, కథలు కానివ్వండి, కథలు చదువుకుంటాం. సత్యనారాయణ స్వామి వ్రత కథ చదువుతాం, వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం, మంగళగౌరి వ్రతం చేసుకుంటాం, అట్లా తద్ది వ్రతం చేసుకుంటాం, అలాగే వినాయక చవితి కథ చేసుకుంటాం. వీటిల్లో ఎందుకు చేసుకుంటారు ఇవన్నీ? పుణ్యం వస్తుంది, అంతేనా?
అర్థం. అవును.
అవునా?
ఉమ్.
దేవుడికి చేస్తే పుణ్యం వస్తుంది, వినాయకుడికి పూజ చేస్తే వ్రత కథ విని అక్షతలు నెత్తిన వేసుకుంటే మనకు ఉండేటువంటి అపనిందలు పోతాయి. వాటిల్లో ఉండే సత్యం ఎక్కడ మనం గ్రహిస్తున్నాం చెప్పండి? వరలక్ష్మి వ్రతం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, ఇంట్లో ధనకనక వస్తు వాహనాలు మొత్తం వస్తాయని అనుకుంటాం. అక్కడ వరలక్ష్మీ దేవి చెప్పింది ఏంటి? చారుమతి అనేటువంటి ఒక స్త్రీని ఎంచుకొని మరి ఆవిడ కలలో కనపడింది. ఎందుకు ఎంచుకున్నది ఆవిడ? భర్తని ప్రేమగా, పిల్లల్ని ప్రేమగా, అత్తమామల్ని భక్తితో పూజించింది కాబట్టి చారుమతీ దేవిని వరలక్ష్మీదేవి కోరుకుంది.
చూసుకోవాలి, ఎంచుకో.
అది మర్చిపోయి ఇంట్లో అత్తగారిని లోపల పెట్టే స్థానం వేసేసి మనం బయట వరలక్ష్మి వ్రతం చేస్తామంటే వరలక్ష్మీదేవి ఎట్లా అనుగ్రహిస్తుంది నాన్న? అవునా కాదు?
అవును.
వినాయక చవితి వ్రత వ్రతం చేస్తాం. వినాయక చవితి వ్రత కథలో ఏం జరుగుతుంది? శమంతకమణి కథ మాత్రమే మనకు గుర్తుంటుంది, అవునా? వ్రతం మొత్తం మీద మనం ఏ నీతి తీసుకోవాలి అంటే
తల్లిదండ్రులని పూజ చేయాలి, గౌరవించాలి.
పూజ చేయాలి. సత్యనారాయణ స్వామి వ్రతం నిజమే చెప్పు, సత్యవ్రతం, నిజం చెప్పు, అబద్ధం చెప్పకు, అవునా?
ఉమ్.
ఇవన్నీ అంటే దాంట్లో ఉన్న మోరల్ వాల్యూస్ తీసుకోకుండా మనం పూజ చేయడం ద్వారా ఏం ఉపయోగం ఉంటుంది?
ఉమ్.